దీపావళి నాడు హైదరాబాద్లో వరుసగా ప్రమాదాలు జరిగాయి. ఎక్కడెక్కడ జరిగాయి వాటికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది మనం చూస్తున్నాం. బహదూర్పుర చౌరస్తాలో మంటలు అంటుకున్నాయి. స్క్రాప్ గోడౌన్ నుంచి భారీగా ఎగిసిపడ్డాయి మంటలు. బాణాసంచా పడి తగలబడిపోయింది స్క్రాప్ దుకాణం. మంటలను ఆర్పేసింది ఫైర్ టీం. ప్రాణ నష్టం తప్పింది. ఇటు మంగళహాట్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. టపాసులు పేలడంతో గ్యారేజ్లోని వాహనాలు దగ్ధమయ్యాయి. మంటల్ని అదుపులోకి తీసుకొచ్చింది ఫైర్ సిబ్బంది.
ఈయనే ఉన్నా, లేదు ఇక్కడే ఉన్నా. నేను చేస్తాను చేస్తాను ఇప్పుడే మాట్లాడతాను. మళ్ళీ అక్కడ మాటలు.
సో హైదరాబాద్ వ్యాప్తంగా ఎక్కడెక్కడ ప్రమాదాలు జరిగాయి, పరిస్థితి ఎలా ఉంది, మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ నూర్ అందిస్తారు.
హైదరాబాద్ పాత బస్తీ బహదూర్పుర ప్రాంతంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. క్రాకర్స్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా పేలుస్తున్నారు. ఇక్కడ పెద్ద స్క్రాప్ గోడౌన్ కూడా ఉంది. దీంట్లో ఒక్కసారిగా పాత వాహనాలతో పాటు పాత వస్తువులు చాలా ఎక్కువగా పెట్టారు. ఒక్కసారిగా ఇక్కడ క్రాకర్స్ పడిన తర్వాత మంటలు చాలా వేగంగా విస్తరించాయి. సామాగ్రి చాలా ఎక్కువగా ఉంది. దీనివల్ల ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టు కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి. సాధారణంగా ఇలాంటి చోట ఎక్కువగా బాక్సులు పెట్టారు. అదేవిధంగా ఫైర్ అధికారులు పూర్తిగా మంటల్ని అదుపు చేయడానికి ఏకంగా మంటల్లో వెళ్తున్న పరిస్థితి దృశ్యంలో చూడొచ్చు. ఈ మంటల్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలనేది కూడా ఆల్రెడీ అధికారులు మంటల లోపలనే వెళ్ళి ఈ మంటల్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్న పరిస్థితి. ఫైర్ అధికారులు అయితే చాలా వేగంగా ఈ మంటల్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ స్పంచ్ అనేది ఎంత వేగంగా దీనిపైన వాటర్ కొడతారో అంతే వేగంగా ఇది మంటలు ఎక్కువగా అవుతున్నాయి. మనం చూడొచ్చు, సాధారణంగా ఈ పాత ఏదైతే స్పంచ్ ఉందో ఈ స్పంచ్ని అంత ఆషామాషిగా ఆరే పరిస్థితి ఉండదు. ఎంత వేగంగా దీనిపైన వాటర్ కొడుతున్నారో అంతే వేగంగా మంటలు అయితే విస్తరిస్తున్న పరిస్థితి. ఆల్రెడీ అధికారులు ఈ ప్రమాదం పైన ఒక కేసు నమోదు చేసి ఎక్కడి నుంచి దీనికి పూర్తిగా అనుమతులు ఉన్నాయా లేవా అనేది కూడా అధికారులు అయితే ఆరాధిస్తున్న పరిస్థితి. మనం చూడొచ్చు దృశ్యాల్లో పూర్తిగా వాటర్ని కొట్టి ఈ స్పంచ్ లోపల ఉన్న మంటల్ని ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ కృష్ణతో నూరు మొహమ్మద్, టీవీ నైన్, హైదరాబాద్.